అవినీతిమయంగా మారిన మనుబోలు తాసిల్దార్ కార్యాలయం. nellore జిల్లా మనుబోలు తాసిల్దార్ కార్యాలయం అవినీతిమయంగా మారి రికార్డులు తారుమారు చేసి అర్హులైన రైతులకు అన్యాయం చేస్తున్నారని మనుబోలు మండల పరిధిలోని కొమ్మలపూడి గ్రామ రైతులు సోమవారం తాసిల్దార్ కార్యాలయం వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సుమారు రెండు సంవత్సరాల నుంచి మనుబోలు రెవెన్యూ కార్యాలయం మీడియేటర్లకు నిలయంగా మారిందని కార్యాలయ సిబ్బంది మీడియేటర్లకు సింహాసనం వేచి కూర్చోబడుతూ పలు రికార్డులను తారుమారు చేయడం జరిగిందని మండలంలోని రైతులు విమర్శిస్తూ ఆవేదనకు గురవుతున్నారు. ఇకనైనా రెవెన్యూ అధికారులు స్పందించి పనితీరును మెరుగుపరిచి రైతులకు న్యాయం చేయాలని మండల రైతులు కోరుతున్నారు.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొమ్మలపూడిలో రీసర్వేలో అవకతవకలు చేసిన దానివల్ల చాలామంది బలైపోయారు. ప్రభుత్వ భూములు ఎక్కడ ఉంటే అక్కడ చందులూరు శ్రీనివాసులు, గుర్రం ప్రభాకరు, గుర్రం ప్రసాదు వీళ్ళు ముగ్గురు ఎక్కడ వెబ్ల్యాండ్లో పేర్లు నమోదు చేసుకోవడం, దాన్ని ఎక్కించుకోవడం, అవి మళ్ళీ దొంగ పాస్బుక్లు సృష్టించి బ్యాంకులు తీసుకెళ్ళి బ్యాంకుల్లో కొల్లగొట్టడం, అర్హులైన రైతులు రుణాలు తీసుకోవాలంటే ఈ తీసుకున్న రుణాలు కట్టకపోవడం, ఈ తీసుకున్నటువంటి రుణాలు కట్టకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. రెండోది ఏంటంటే ఇరవై మూడు బై రెండు సర్వే నెంబర్లో ఎకరాల విస్తీర్ణం ఉంది. దీంట్లో కొంత ఆరు ఎకరాలు జగనన్న ప్లాట్లు కేటాయించారు. మిగతా ఆరు ఎకరాలు ఈ చందులూరు శ్రీనివాసులు, చందులూరు భారతి, చందులూరు నితీషు అనే పేర్లతో నా ఆక్రమించుకొని సుమారు మూడు ఎకరాలు పట్టా వీళ్ళ పేరుతో మూడు ఎకరాలు పట్టాలు తెచ్చుకొని ఇంకా ఎనిమిది ఎకరాలు దున్నేసుకున్నారు.
ఫేక్ చేశారు.
ఇదేమని అడిగితే మాకు పట్టాకి ఇచ్చారు, మా పొలం అంటారు. అసలు పట్టాకి ఆ పొలం చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు.
రెవెన్యూ ఎట్టిచ్చింది?
అసలు రెవెన్యూ కూడా అసలు వీళ్ళ పేర్లు ఎట్టెక్కినాయో అర్థం కావటం లేదు రెవెన్యూ రికార్డుల్లో.
అదే అదే
అసలు రెవెన్యూ రికార్డు చందులూరు శ్రీనివాసుల దగ్గర ఉందా, ఎంఆర్ఓ ఆఫీస్లో ఉందా, మాకు అర్థం కావడం అలా మాకు అర్థం కావడం అలా సంబంధిత అధికారులకి ఎన్నిసార్లు చెప్పినా చూస్తాము చేస్తాము అంటున్నారే కానీ ఇది ముందుకు కదిలిన దాఖలాలు లేవు.
ఎంఆర్ ఆఫీస్లో ఉందా? అదే అదే హండ్రెడ్ పర్సెంట్
దయచేసి దీని మీద చర్య తీసుకొని సంబంధిత వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా. బడుగు బలహీన వర్గాలలో చాలా మంది ఉన్నారు. ఇక సెంటు స్థలం కూడా లేదు ఇల్లు కట్టుకునేదానికి. ఈయన మాత్రం సుమారు ఇరవై ఐదు ఎకరాలు ఆక్రమించి ఇదే విధంగా దౌర్జన్యం చేస్తూ ఈ పాలన కొనసాగిస్తున్నాడు వైసీపీ ప్రభుత్వంలో. నేను గోవర్ధన్ రెడ్డి అనుచరుణ్ణి, నన్ను ఎవరు ఏం చేయలేరు, అదేమంటే నేను ఎస్పీని దింపుతా, డిఎస్పీని దింపుతా, ఎంఆర్ఓ మా చేతిలో ఉన్నారు, ప్రభుత్వమే నాదే అంట భయం భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు అనమాట జనాల్ని. ఇకనైనా కూడా ఈ దీన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్కి న్యాయ ఈ అసలు రికార్డులు ఎవరి పేరుతో ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఎవరు తీసుకుంటున్నారు, ఈ అసలు ఎక్కడ ప్రభుత్వ భూమి ఎంత ఉందో సరైన విచారణ చేసి దీని మీద ఒక ఎంక్వైరీ వేయవలసిందిగా ఎంఆర్ఓ గారికి కూడా అర్జీ ఇచ్చాము.
రెవెన్యూ డిపార్ట్మెంట్ న్యాయం చేయాలి.
దయచేసి మీరు కూడా పేపర్లో ఇదే విధంగా ఈయన జరిగిన అన్యాయాల్ని ప్రజలకు తెలియవలసిందిగా కోరుచున్నాం.
కందల పెంచలయ్య నా పేరు. నేను కొమ్మలపూడి గ్రామ ఎక్స్ ఎంపీటీసీని. ఇక్కడ పాత్రికేయులందరికీ నా నమస్కారాలు.
మన కొమ్మలపూడి గ్రామం యందు చందులూరు శ్రీనివాసులైన యాదవ్ భూ కబ్జా. మనం దాహం వేస్తే నీళ్లు తాగుతాం, అతను ఆకలి వేస్తే అన్నం తింటాం మనం. అతను అట్ట కాదు, దాహం వేస్తే భూమిని తినాలా, ఆకలి వేస్తే భూమిని తినాలా. ఏ ఇంచుమించు చెరుకుముడి కుచ్చెలపాడు నుంచి గురింతుపూడి కొమ్మలపూడి స్టేషన్ దాకా నలభై ఎనిమిది ఎకరాలు. ఏంది నలభై ఎనిమిది ఎకరాలు ఓన్లీ గవర్నమెంట్ ఒక భూమిని ఆక్రమించుకొని ఉన్నాడు ఇవాళ. దాని గురించి నేను ఫిబ్రవరి పదహారు ఆల్రెడీ నేను వైఎస్ఆర్సీపీలో ఉండి కూడా ఆయాలే నేను గోవర్ధన్ రెడ్డికి ఫలానా ఆరు వందల డెబ్బై రెండు సర్వే నెంబరు రెండు ఎకరాల పదమూడు సెంట్లు భూమిని నైన్టీన్ ఎయిటీ నైన్లో ఒక బీసీలకు ఇచ్చున్నారు సార్. దీన్ని అతను అక్రమంగా ఆక్రమించుకో ఉన్నాడు అని అంటే ఆయాల సర్పంచ్ ఎలక్షన్లో మీరు అందరూ సపోర్ట్ చేయండి అని చెప్పి చేపించుకున్న తర్వాత మళ్ళా భూమిని మళ్ళీ ఆక్రమించుకొని ఎవరు వస్తారో రాండి అని చూద్దాం అన్నాడు. ఆల్రెడీ మేము మీకు ఎంక్వైరీ చేసాము, ఇక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టాము మండల ఆఫీస్ కాడ. దాన్ని రెడ్ మార్కులో నాగరాజు అనే ఎంఆర్ఓ గారు రెడ్ మార్కులో పెట్టారు, దాన్ని ఆపారు. ఆ తర్వాత మళ్ళీ రెండు నెలలకి దాన్ని మళ్ళీ చందులూరు శ్రీనివాసులు యాదవ్ ఫస్ట్ వాళ్ళ కొడుకు పేరు మీద ఉంది, దాన్ని మళ్ళీ చందులూరు శ్రీనివాసు యాదవ్ మీద ఆ పొలాన్ని మళ్ళీ ఎక్కించారు. ఆల్రెడీ మళ్ళా నూట ఇరవై మూడు బై రెండులో కూడా ఇంచుమించు పన్నెండు ఎకరాలు పదమూడు ఎకరాల పొలం ఉంది. ఆ పొలాన్ని కూడా గవర్నమెంట్ పొలం, అది పిఓపి ల్యాండ్. పిఓపి ల్యాండ్ని వన్ బి అడంగలు ఏ విధంగా చేశారు ఎంఆర్ఓ కానీ సెక్రటరీ కానీ ఒక సర్వేర్ కానీ వీళ్ళందరూ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండరు. వీళ్ళు ఎంతెంత డబ్బు తీసుకొని తిన్నారో కూడా తెలియటం లేదు. ఈ ఈ యొక్క తెలిపిన దానికి నన్ను మా మార్చి పదమూడు పదహారో తేదీ నేను వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశంలోకి వస్తే నన్ను ఎస్సీ ఎస్టీ
వెంకటేశ్వర్లు అనేవాడి కాడ ఇరవై సంవత్సరాలు నేను రెండు ఎకరాల డెబ్బై సెంట్లు కొన్నా, రెండు ఎకరాల డెబ్బై సెంట్లు కొన్నా, ఇరవై సంవత్సరాల నాడు కొన్నా.
గుర్రం వెంకటేశ్వర్లు అనే రైతు దగ్గర.
ఈరోజు ఈ రాజకీయం ద్వారా వాడు ఇరవై నా రెండు ఎకరాల డెబ్బై సెంట్లు అడ్డగిచ్చేసి లాయర్లను పెట్టి దున్నుతున్నాడు. నాకు న్యాయం జరగడంలా. విఆర్ఓ ఎంఆర్ఓ వీళ్ళందరూ డబ్బులు తినేసి వాళ్ళ కాడ మాకు న్యాయం అనేది జరగటంలా. పాపం వాడు ప్రభాకర్ అనేవాడు పిల్ల మచ్చ, వీడు చంద్రలూరు సీను అనేవాడు, వీడు ఇప్పుడు చెప్పాడు కదా మన ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ, పాపం వాడు భూదాహం అయినవాడు. పాపం నా నా పొలంకి రెస్పాన్స్ చేస్తున్నాడు. ఇది పరిస్థితి మొత్తం. వాడు భూదాహం మనిషి చందులూరు శ్రీనివాసులు అనేవాడు. గుర్రం ప్రభాకర్ అనేవాడు నేను పొలం కొనేటప్పుడే వాడు డ్రాయర్ వేసుకుని తిరిగేవాడు, పాపం చిన్న డ్రాయర్ వేసుకుని తిరిగాడు. వాళ్ళ ఆయన చనిపోయాడు, మంచోడు పాపం, వాళ్ళ ఆయన చాలా మంచోడు. ఈ రోజు రాజకీయం చేస్తా మమ్మల్ని రాజకీయ పరంగా ఓకే, దేనికైనా రాజకీయం పరంగా ఓకే రమ్మను, నా పొలం అడ్డగిచ్చి లాయర్ని పెట్టి దొంతున్నాడు. ఇది ఏమన్నా సమంజసమా? విఆర్ఓ డబ్బులు తినేసి, ఎంఆర్ఓ డబ్బులు తినేసి వాడికి పాస్బుక్లు వన్ బి అరేంజ్ చేశారు. నేనేం చేయాలా? రెండు ఎకరాల డెబ్బై సెంట్లే నాకు ఉండేది, ఇంకేరే పొలం లేదు నాకు, నేను చిన్న రైతుని. వీళ్ళని స్పందించి విఆర్ఓని ఎంఆర్ఓని సస్పెండ్ చేసి వీళ్ళని కటకటాలోకి పంపించాల.